Hi hello welcome to Sri audio stories. ఈరోజు కథ నా మనసంతా నువ్వే పార్ట్ టెన్. రచయిత జర్జాపు మౌనిక గారు. ఆ గదిలోకి వచ్చిన జానకికి అంతా గుర్తుకు వచ్చి ఏడుస్తూ ఉంది. అప్పుడే అక్కడికి వచ్చిన రామ్ని చూసి ఆమె కోపంతో పిచ్చి పట్టినట్టుగా అరిచి రాక్షసుడు అని తిట్టేసరికి అతను బాధతో ఆ గదిలో నుంచి బయటికి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళేసరికి ఆమె ఏడుస్తూ అక్కడే పడిపోయి అలానే నిద్రపోయింది. రామ్ ఆ గదిలో నుంచి బయటికి రావడం బాధతో ఇంకా జానకి అరుపులు విన్న లక్ష్మమ్మ ఆమె కోసం ఆ గదిలోకి వెళ్ళింది. లోపలికి వెళ్ళేసరికి జానకి అక్కడే నేల మీద పడుకొని ఉంది. ఆ పక్కనే ఫ్లవర్ వాజ్ కింద పడిపోయింది. అప్పుడు ఏంటి అని అర్థమయ్యింది. అక్కడే జగ్లో ఉన్న వాటర్ తీసుకొని ఆమె ముఖం మీద చిలకరించింది. ముఖం మీద నీళ్లు పడేసరికి ఉలిక్కిపడి లేచింది జానకి. ఎదురుగా ఉన్న లక్ష్మమ్మని చూసి ఆమెను గట్టిగా పట్టుకుంది భయంగా. ఏమైంది జానకమ్మ అని అడిగింది లక్ష్మమ్మ ప్రేమగా. అతను అతను మళ్ళీ ఇక్కడికి వచ్చాడు అని అంది జానకి భయంగా. భర్తను చూసి భయపడుతున్న ఆమెను చూసిన లక్ష్మమ్మకు చాలా బాధ వేసింది. ఇది అతని ఇల్లు తల్లి, ఎక్కడికైనా వస్తాడు. ఇది అతని గది, నీ గది అని అంది లక్ష్మమ్మ. నిజమే, ఇది అతని గది, కానీ నేను ఈ గదిలో ఉండను, వేరే గదిలో అయినా ఉంటాను. నా సామాన్లు తీసుకుని వేరే గదిలోకి వెళ్ళిపోతాను ప్లీజ్ అని అంది జానకి భయంగా. జానకి, నీకు ఒకటి చెప్తాను, గుర్తుపెట్టుకో. ఎప్పుడైనా మనల్ని ఏ విషయంలో అయినా భయపెట్టినా, ఎవరు భయపెట్టినా దాని నుంచి మనం పారిపోకూడదు. దానికి ఎదురు వెళ్ళి మనం ధైర్యంగా ఎదురు నిలబడాలి. ఆ భయాన్ని జయించాలి. నువ్వు అంతా పిరికిదానివి అని నేను అనుకోవడం లేదు. అసలు నాకు ఒకటి అర్థం కావడం లేదు. నీకు ఈ గది అంటే భయమా, అతనంటే భయమా అని అడిగింది లక్ష్మమ్మ. జానకి ఏం సమాధానం చెప్పలేదు. సైలెంట్గా తలదించుకొని కూర్చుంది. నువ్వు ఎప్పుడూ కూడా కరెక్ట్గానే ఆలోచిస్తావు అని నాకు తెలుసు. ఇది నీ ఇల్లు, నీ గది, దీని గురించి నువ్వు పారిపోకూడదు. ఇది నీ హక్కు. నేనేం చెప్పాలి అనుకుంటున్నానో నీకు అర్థమయ్యిందనే అనుకుంటున్నాను అని అంది లక్ష్మమ్మ. జానకికి అర్థమయ్యింది అని అన్నట్టుగా తల ఊపింది. మంచి పిల్ల మా జానకి. సరే లేచి స్నానం చేసిరా, ఏదైనా తిని పడుకుందువు గాని ముఖమెంత నీరసంగా ఉందో, వెళ్ళు తల్లి అని ఆమెను బాత్రూంలోనికి పంపించింది లక్ష్మమ్మ. గది అంతా కూడా శుభ్రం చేసేసింది లక్ష్మమ్మ. స్నానం చేసి బయటికి వచ్చింది జానకి. జానకికి అక్కడే భోజనం తెచ్చి తినిపించేసి పడుకోమని చెప్పి తలుపులు దగ్గరికి వేసి వెళ్ళిపోయింది. బాగా అలసిపోయి ఉండడంతో జానకికి మంచి నిద్రలోకి వెళ్ళిపోతుంది.
సాయంత్రం అవుతుండగా ఆమెకు మెలకువ వచ్చింది. లేచి బయటికి వచ్చి అక్కడే ఉన్న ఒక సోఫాలో కూర్చుంది. ఐశ్వర్య ఆమె లేవడం చూసి జానకి దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చింది. ఐశ్వర్యాన్ని దగ్గరకు తీసుకుని కబుర్లు చెబుతూ కూర్చుంది జానకి. ఐశ్వర్యతో ఉంటే ఆమెకు ఏ బాధలు గుర్తుకురావు. మనసంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది ఆమెతో ఉంటే. ఆమె కూడా ఆమెలాగే చిన్నపిల్ల అయిపోతుంది. ఈలోగా జానకి గదిలో నుంచి పనివాళ్ళు సామాన్లు మార్చడం చూసింది జానకి. ఏంటి అన్నట్టుగా అటువైపు చూస్తున్న జానకికి, డాడీ వేరే రూమ్లో ఉంటాడంటమ్మా ఈ రోజు నుంచి, ఇందాక నానమ్మతో చెప్తుంటే విన్నాను అని అంది ఐశ్వర్య. అవునా, ఏమని చెప్పాడు అని జానకి అంది అనుమానంగా. కొన్ని రోజులు నేను వేరే రూమ్లో ఉంటాను అని చెప్పారు డాడీ అని అంది ఐశ్వర్య. ఇంకా ఆ మాటలకు ఏమీ సమాధానం చెప్పకుండా ఆలోచిస్తూ ఉండిపోయింది జానకి. రామ్ గది వేరు అవ్వడం చూసిన శారదమ్మ గారు, లక్ష్మమ్మ కూడా చాలా బాధపడ్డారు. ఏంటి లక్ష్మమ్మ ఇది, ఈ పెళ్లి చేస్తే అయినా నా కొడుకు సంతోషంగా ఉంటాడు అనుకుంటే ఒకదాని తర్వాత ఒకటి అలా జరుగుతున్నాయి ఏంటి అని బాధపడ్డారు శారదమ్మ గారు. చూడండమ్మా, అలా అవ్వడం ఎవరికైనా బాధగా అనిపిస్తుంది. కానీ కొన్ని కొన్నిటికి మనం కొంత సమయం ఇచ్చి తీరాలి. వాళ్ళ ఇద్దరూ త్వరలో సంతోషంగా ఉంటారు అని నాకు అనిపిస్తుంది. ఈ మనస్పర్ధలు అన్నీ తొలగిపోతాయి, మీరు చూస్తూ ఉండండి అని ధైర్యం చెప్తుంది లక్ష్మమ్మ. కొంచెం దూరంలో నిలబడి అన్నీ వింటున్న సరోజ మాత్రం, నేను ఉండగా అలా ఎలా జరగనిస్తాను? వాడు ఎప్పుడూ కూడా ఏ సంతోషం లేకుండా ఏకాకిగానే మిగిలిపోవాలి. అలా ఉండేలా నేను చేసి తీరుతాను అని అనుకుంటుంది సరోజ కోపంగా. జానకి గదిపైన కాబట్టి రూమ్ కింద గదిలో, రామ్ కింద గదిలో ఉంటూ ఆమెకు వీలైనంత వరకు దూరంగా కనిపించకుండా తిరుగుతున్నాడు. జానకి కూడా నెమ్మదిగా మానసికంగా శారీరకంగా తగిలిన దెబ్బల నుంచి కోలుకుంటుంది. ఆమెకు ఉపశమనం కలిగించే ఏకైక మెడిసిన్ ఐశ్వర్య మాత్రమే. ఐశ్వర్య మాటలతో ఆమెతో గడుపుతున్న ప్రతి క్షణం ఆమెకు ఇంకా ఏమీ గుర్తుకు రావటం లేదు. అందుకే వీలైనంత ఎక్కువ సమయం ఐశ్వర్యతోనే గడుపుతుంది. అప్పుడప్పుడు ఒకరొకరు ఎదురుపడినా కానీ రామ్ తప్పించుకునే తిరుగుతున్నాడు. ఒకరోజు ఐశ్వర్య ఇంకా జానకి గార్డెన్లో ఆడుకుంటూ ఉండగా వాళ్ళ ఇంటి ముందర ఒక కారు వచ్చి ఆగింది.
ఎవరా అని ఆగి చూశారు ఇద్దరు. అందులో నుంచి ఒక అతను దిగాడు. అతనిని చూసిన వెంటనే ఐశ్వర్య పరిగెత్తుకుంటూ అతని దగ్గరకు వెళ్ళింది. మావయ్య ఎలా ఉన్నారు అని అడిగింది ఐశ్వర్య. హలో నా చిట్టి తల్లి, నేను చాలా బాగున్నాను. ఇంతకీ మీ నాన్న ఎక్కడున్నాడు అని అడిగాడు పాపని ముద్దు పెట్టుకుంటూ. నాన్న ఫ్యాక్టరీకి వెళ్ళారు అని అంది పాప. జానకి కూడా వచ్చింది. ఎవరా అని చూస్తుంది వాళ్ళ ఇద్దరు వైపు. మరి నువ్వేం చేస్తున్నావు పాప అని అడిగాడు అతను. అమ్మతో ఆడుకుంటున్నాను పాప జానకి వైపు చూపిస్తూ. అమ్మనా అంటూ షాక్ అయి పాప చూపించిన వైపు చూశాడు అతను. ఐశ్వర్య ఆమె వైపు చూపించేసరికి జానకి కొంచెం ఇబ్బందిగా వాళ్ళ దగ్గరికి వచ్చి నమస్కారం చేసింది. అతను కూడా ప్రతి నమస్కారం చేసి పాపను తీసుకుని ఇంట్లోకి వెళ్ళాడు. జానకి అక్కడే గార్డెన్లో కూర్చొని ఉండిపోయింది. ఇంట్లోకి వచ్చిన అతన్ని చూసిన శారదమ్మ గారు ఆనందంతో, ఆంజనేయ ప్రసాద్ నువ్వా బాబు? ఎన్ని రోజులయ్యింది నిన్ను చూసి, రారా, ఎప్పుడొచ్చావు కాశ్మీర్ నుంచి, ఎలా ఉంది నీ మిలిటరీ ఉద్యోగం అంటూ ఆప్యాయంగా పలకరించింది శారదమ్మ గారు. ఆమె కాళ్ళకి నమస్కారం చేసి సోఫాలో కూర్చొని పాపని ఒళ్ళో కూర్చోబెట్టుకుని, నేను బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు, ఇంతకీ వాడేడి అని అన్నాడు ఆంజనేయ ప్రసాదు. వాడు ఫ్యాక్టరీకి వెళ్ళాడు, ఈపాటికే వచ్చేస్తాడు. అవును, నువ్వు ఎప్పుడు వచ్చావు మిలిటరీ నుంచి అని అంది శారదమ్మ గారు. ఉదయమే వచ్చానమ్మా, ఇంకా ఇంటికి వెళ్ళి నా లగేజ్ అంతా పెట్టేసి ఫ్రెష్ అప్ అయి వాడిని చూద్దామని ఇలా వచ్చేశాను. ఇక్కడికి నేను వస్తున్నట్టు కూడా చెప్పలేదు, సర్ప్రైజ్ చేద్దామని. నీకు అక్కడ ఫోన్ చేయడానికి కూడా వీల్ కుదరదంట కదా అని అంది లక్ష్మమ్మ. సారీ శారదమ్మ. అవునమ్మా, అక్కడ మేము ఫోన్లు వాడము, ఎప్పుడు ఎక్కడ ఉంటామో తెలియదు కదా, అందుకని నేను వాడికి సర్ప్రైజ్ ఇద్దామని అనుకుంటే వాడు నాకే సర్ప్రైజ్ ఇచ్చినట్టు ఉన్నాడు అంటూ బయట కూర్చున్న జానకి వైపు చూస్తూ అన్నాడు ఆంజనేయ ప్రసాదు. నువ్వు జానకి గురించి అంటున్నావా? అది వాడికి కూడా సర్ప్రైజే. ఇదంతా నా బలవంతం వల్లే జరిగింది. వాళ్ళ పెళ్లి దగ్గరై నుంచి జరిగిన ప్రతి విషయం చెప్పింది శారదమ్మ గారు. అంతా విన్న ఆంజనేయ ప్రసాద్, మీరు తెలిసి చేసిన తెలియక చేసిన మంచి పనే చేశారు. ఆమె వయసు చిన్నదైనా చాలా మంచి ప్రవర్తన గల అమ్మాయిలాగా కనిపిస్తుంది నాకు. రామ్ జీవితం ఎప్పటి నుంచైనా బాగుంటుంది అని అనుకుంటున్నాను నేను.
ఎంత జరిగినా కూడా ఆమె పాప కోసం ఇక్కడికి వచ్చింది అంటే పాపకి జన్మనిచ్చిన తల్లి కంటే ఈమె ఎక్కువ అని అన్నాడు ఆంజనేయ ప్రసాదు. అవును బాబు, అందుకే నేను ఏరుకోరి ఈ అమ్మాయిని కోడలిగా తెచ్చుకున్నాను ఇంటికి. కానీ అనుకోని పరిస్థితుల వల్ల వీళ్ళు ఇద్దరు ఐశ్వర్యకి అమ్మా నాన్న అయ్యారు, కానీ భార్యాభర్తలు కాలేకపోయారు అంటూ తలదించుకొని బాధపడుతుంది శారదమ్మ గారు. మీరు బాధపడకండి అమ్మా, వాళ్ళు ఇద్దరూ తప్పకుండా కలుస్తారు. వారి ఇద్దరి మధ్య ఉన్న మనస్పర్ధలు అన్నీ తొలగి వారి ఇద్దరు అన్యోన్యంగా ఉంటారు, మీరు చూస్తారు, సరేనా అని అన్నాడు అతను. నీ మాటలు వింటుంటే నిజంగానే సంతోషంగా ఉంది బాబు. అలా జరిగితే నాకన్నా సంతోషించే వాళ్ళు ఇంకెవరూ ఉండరు అని అంది ఆవిడ కన్నీళ్లను తుడుచుకుంటూ. నేను వెళ్ళి మా చెల్లితో మాట్లాడి వస్తాను అని అన్నాడు అతను. సరే, నేను ఈలోపు నీకు కాఫీ పంపుతాను అని ఆవిడ వంటగదిలోకి వెళ్ళింది. అతను లేచి ఐశ్వర్యతో కబులు చెబుతున్న జానకి దగ్గరకు వెళ్ళింది. అతను వాళ్ళ దగ్గరకు రావడం చూసిన జానకి లేచి నిలబడింది. హలో చెల్లమ్మ, నా పేరు ఆంజనేయ ప్రసాదు. మీ ఆయన గారికి ఒక్కగాను ఒక్క బెస్ట్ ఫ్రెండ్ని. నేను నీకు అన్నయ్యని అవుతాను అని అన్నాడు అతను. అతను అన్న ప్రతి మాటకి ఆమె ఎమోషనల్ అయ్యి అతని వైపు ఆనందంతో చూసింది. అలా చూస్తున్నావే ఏంటి చెల్లి, నీకు ఈ అన్నయ్య ఉన్నాడు. నీకు ఏ కష్టం వచ్చినా ఈ అన్నయ్యకు చెప్పు, సరేనా? అలాగే అండి అని అంది జానకి సంతోషంగా. ఇప్పుడే చెప్పాను కదా, బయటవాడిని పిలిచినట్టు అండి గిండి కాదు, అన్నయ్య అని పిలువు, సరేనా అని అన్నాడు అతను ఆప్యాయంగా. అలాగే అన్నయ్య అని అంది జానకి నవ్వుతూ. మీ పెళ్ళికి నేను రాలేకపోయాను అమ్మా. నేను మిలిటరీలో ఉద్యోగం చేస్తూ ఉంటాను. అక్కడ నాకు ఫోన్ ఫెసిలిటీ కూడా ఉండదు. కొన్ని కొన్ని ఏరియాల్లో నా దురదృష్టవశాత్తు నేను అక్కడే ఉండవలసి వచ్చింది అని అన్నాడు అతను. దానికి ఆమె చిన్నగా నవ్వి ఊరుకుంది. ఇంకేంటమ్మా విశేషాలు? నేను ఇక్కడ రెండు మూడు నెలలే ఉంటాను. సొంత అన్నయ్య దగ్గర ఉన్నట్టు నా దగ్గర ఉండొచ్చు. ఏ అవసరం అయినా మా అన్నయ్య ఉన్నాడు అని మర్చిపోకు అని అన్నాడు అతను. తప్పకుండా అన్నయ్య, నా చిన్నప్పటి నుంచి కూడా నాకు ఒక అన్నయ్య ఉంటే ఎంత బాగుండు అని చాలా సందర్భాల్లో అనిపించింది. ఈ విషయం ఆ దేవుడు విన్నాడు అని అనుకుంటా నిన్ను పంపించాడు అని అంది జానకి.
ఆమె అలా మాట్లాడుతూ ఉంటే అతనికి ఏదో గుర్తుకు వచ్చి మనసంతా కాసేపు కొంచెం బాధగా అనిపించింది. అదంతా మళ్ళీ వదిలేసి జానకిని చూస్తూ అక్కడ విషయాలన్నీ చెప్తూ ఉన్నాడు. అక్కడ వాళ్ళు ఏం చేసేసేవారు అనేది అతను చెప్తున్నది అంతా కూడా ఆశ్చర్యంగా వింటూ ఉంది జానకి. ఆమెతో పాటు ఐశ్వర్య కూడా. ఈలోగా లోపలికి రామ్ కార్ వచ్చింది. వాడు వచ్చేసినట్టుగా ఉన్నాడు అని అన్నాడు అతను ఆనందంగా. ఎవరు వచ్చారు అనేది అర్థమైన జానకికి అక్కడ నుంచి గబగబా లేచి వెళ్ళిపోయింది లోపలికి. రామ్ కార్ చూసి ఆమె అలా వెళ్ళిపోవడం చూసిన ఆంజనేయ ప్రసాదు మనసు బాధతో మూలిగింది. ఇంత చక్కటి అమ్మాయి వేడి జీవితంలోకి వచ్చింది అనుకునేలోపే అనుకోని ఉపద్రవం వాళ్ళ జీవితానికి ఇలాంటి కుదుపు వచ్చింది ఏంటి అని బాధపడిన అతను ఆనందంగా అతని దగ్గరకు వెళ్ళాడు. తన ఫ్రెండ్ని చూసిన రామ్కి చాలా సంతోషం వేసి ఆనందంగా వెళ్ళి అతనిని గట్టిగా హత్తుకున్నాడు. చాలా రోజుల తర్వాత నిన్ను చూసి ఆనందంతో అతనిని అలాగే పట్టుకున్నాడు. ఆంజనేయ ప్రసాద్ కూడా అతనిని హత్తుకోవడం ఎప్పుడులాగా కాకుండా ఏదో బాధతో వ్యధతో అతను నలిగిపోతున్నట్టుగా అనిపించింది అతనుకు. ఇద్దరూ వేరుపడి నవ్వుకుంటూ ఒకరి మీద ఒకరు జోకులేసుకుంటూ ఇంటిలోకి వచ్చారు. చాలా రోజుల తర్వాత రామ్ అలా నవ్వుతూ ఉండడం చూసిన శారదమ్మ గారు ఇంకా లక్ష్మమ్మ కూడా చాలా సంతోషించారు. ఇద్దరూ కాఫీ తాగి అలా బయటికి వెళ్దాం అని అనుకొని బయటకు వెళ్ళారు. ఒక రెస్టారెంట్లో కూర్చున్నారు ఇద్దరు. ఎలా ఉందిరా నీ ఉద్యోగం అని అన్నాడు రామ్. నా ఉద్యోగానికి బాగానే ఉంది. ఇష్టపడి కష్టపడి తెచ్చుకున్న ఉద్యోగం కదా, బానే ఉంటుంది అని అన్నాడు అతను నవ్వుతూ. నీ లైఫ్ ఎలా ఉందిరా అని అడిగాడు ఆంజనేయ ప్రసాద్. గుడ్ అని అన్నాడు రామ్. నిజంగానే అంటున్నావా అని అన్నాడు ఆంజనేయ ప్రసాద్ అతన్ని ముఖంలోకి ముఖం పెట్టి చూస్తూ. ఇందులో అబద్ధం చెప్పవలసిన అవసరం ఏముందిరా అని అన్నాడు రామ్. నువ్వు ప్రత్యేకించి చెప్పక్కర్లేదురా, నీ కళ్ళు చెబుతున్నాయి నువ్వు అస్సలు బాగోలేదు అని. ఫ్రెండ్ రా నేను ఆ మాత్రం అర్థం చేసుకోలేకపోతే ఇంకెందుకురా అని అన్నాడు అతను. అందుకు రామ్ ఏం మాట్లాడలేదు. సైలెంట్గా ఉంటే కాదు, ఆంటీ నాకు మొత్తం చెప్పారు నీ పెళ్లి దగ్గర నుంచి ఇంకా అని ఆగిపోయాడు అతను.
ఆగిపోయావే, చెప్పు. నువ్వు కూడా నమ్ముతున్నావారా నేను ఒక అమ్మాయిని అలా చేశాను అంటే? నేను ఒప్పుకుంటాను, ఆ అమ్మాయి అంటే నాకు నచ్చలేదు, అంతేకాని ఆ అమ్మాయి మీద కోపం కానీ అసహ్యం కానీ ఏమీ లేదు. ఇంకా చెప్పాలి అంటే ఆ అమ్మాయి నచ్చకపోవడం కాదు, పెళ్ళి నచ్చలేదు. ముందు జరిగిన దానివల్ల నాకు పెళ్లి మీదే నమ్మకం లేదు, ఇష్టం లేదు, అసహ్యం మాత్రమే ఉంది అని అన్నాడు రామ్. నువ్వు అలా చేశావంటే నేనే కాదురా, నీ గురించి తెలిసిన వాళ్ళు ఎవ్వరూ కూడా నమ్మరు. ఇంకా నువ్వు నన్ను వేరే అడగాల నువ్వు నమ్ముతున్నావా అని. కానీ ఇందులో ఏదో తేడా జరిగింది, అందుకనే ఇలా జరిగింది. అది ఏంటో త్వరలోనే కనిపెడదాం. కానీ ఒక్కటి, ఆ అమ్మాయి చాలా మంచి పిల్లరా. నేను తనతో మాట్లాడాను కదా, నాకు అర్థమయ్యింది. తను నీ కూతురికి మంచి తల్లిగా మాత్రమే కాదు, నీకు మంచి భార్యగా కూడా ఉంటుంది అని అన్నాడు అతను. లేదురా, ఆ అమ్మాయి నన్ను చూస్తేనే భయపడిపోతుంది, నాకు కూడా అమ్మాయి మీద ఏ ఫీలింగ్ లేదు అని అన్నాడు రామ్. ముందు ఆ అమ్మాయి సంగతి పక్కన పెట్టు, నీకు అమ్మాయి మీద ఏ ఫీలింగ్ లేదు అంటే నేను మాత్రం నమ్మనురా అని అన్నాడు ఆంజనేయ ప్రసాదు. ఆ మాటకి అతను కోపంగా చూశాడు. నువ్వు ఎలా చూసినా కానీ నేను చెప్పేది మాత్రం నిజం. నువ్వే అన్నావు ముందు ఆ అమ్మాయి నాకు నచ్చలేదు అని. కానీ ఆ అమ్మాయి నచ్చకపోవడం కాదు, పెళ్ళి నచ్చలేదు అని అంటే ఆ అమ్మాయి మీద నీకు ఇష్టం ఉన్నట్టే కదా అని అన్నాడు అతను. ఆమె నిన్ను చూసిన ఇంట్లోకి వెళ్ళిపోతూ ఉండగా నువ్వు మాత్రం ఆ అమ్మాయి వైపు అలా చూస్తూ ఉండడం నేను చూశానురా. ఆ చూపులో నేను ప్రేమను చూశాను. అది నీకు అర్థమయ్యినా అవ్వకపోయినా నాకు అర్థమయ్యింది అని అన్నాడు అతను. ఏంట్రా నీకు అర్థమయ్యేది? ముందు నచ్చలేదు అన్నానా, తర్వాత ఆ అమ్మాయి కాదు పెళ్ళి నచ్చింది అన్నానా? ఆమె ఇంట్లోకి వెళ్ళిపోతుంటే ఆమెను అలా చూస్తూ ఉన్నానా, అది కూడా ప్రేమగా? అది ప్రేమ కాదు నాకు తెలియకుండా ముందు నీకు తెలిసిందా? మిలిటరీలో నువ్వు యుద్ధం చేస్తున్నావా లేకపోతే ప్రేమ గురించి తెలుసుకుంటున్నావా అని అన్నాడు రామ్ కోపంగా. నీకు కోపం వచ్చినా సరే మిలిటరీకి వెళ్ళిన వాడికి ప్రేమ గురించి తెలియదు అని అనుకోవడం చాలా తప్పు. కానీ మంచో చెడు మీ ఇద్దరికి పెళ్ళి అయితే అయిపోయింది కదా. జరిగిన దాని గురించి ఇద్దరూ కూడా ఒకరినొకరు తప్పించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఇంకా ఇద్దరూ కూడా అలా ఒకరినొకరు తప్పించుకుంటూ ఎన్నాళ్ళు ఉంటారు అని అన్నాడు అతను. ఆ ప్రశ్నకి రామ్ దగ్గర కూడా సమాధానం లేదు. అందుకే అతను ఏం సమాధానం చెప్పకుండా సైలెంట్గా ఉన్నాడు. నువ్వు కావాలని చేసావని ఎవరు అనడం లేదురా, కానీ నీ వల్ల అయితే ఆ అమ్మాయికి బాధ కలిగింది. చెప్పాలి అంటే నీ వల్లే ఆమె చాలా బాధ ఫేస్ చేసింది. దానికి నువ్వు నీలో నువ్వే కుమిలిపోవడం కన్నా ఆమెకు ఒక్కసారి అయినా సారీ చెప్పావా? నిజంగా నీ వల్ల ఆమె ఎంత బాధపడింది అని నువ్వు ఫీల్ అయితే ఆమెను ఒక్కసారి అయినా సారీ అడిగావా అని అన్నాడు ఆంజనేయ ప్రసాదు. అరే, తనని సారీ అడుగుదాము అన్నా ఆమె నాకు అసలు ఎదురు పడితేనే కదా, నన్ను చూస్తూనే పెద్ద డైనోసార్ని చూస్తున్నట్టుగా పారిపోతుంది. ఇంకా ఆమెతో మాట్లాడి సారీ అడగడం కూడానా అని అన్నాడు రామ్. ఆమె అలా పారిపోతుంది అని నువ్వు కూడా పారిపోతావా? అరే, ఆల్రెడీ నువ్వు ఒక అమ్మాయి వల్ల చాలా బాధపడ్డావు. అలాంటిది ఇలాంటి అమ్మాయి నీ జీవితంలోకి వచ్చింది. ఆమె మనసులో ఉన్న బాధ తుడిచేయడానికి ఒక్క మాట కూడా మాట్లాడలేవా? జరిగిన నష్టానికి ఆమెకు ఒక్క సారీ కూడా లేదా అని అన్నాడు ఆంజనేయ ప్రసాదు. అతను అన్న మాటలకు రామ్ మీద పనిచేసినట్టుగా అతను ఆంజనేయ ప్రసాద్ కళ్ళల్లోకి చూశాడు. అది నాకు తెలుసురా, నువ్వు బంగారమని. వెళ్ళు, వెళ్ళి నా చెల్లికి నీకు మధ్య ఉన్న దూరాన్ని చెరిపే. ఒక్కసారి కాకపోతే కొంచెం కొంచెంగా అయినా దూరాన్ని దగ్గరగా చేసుకో, పద అంటూ లేచాడు ఆంజనేయ ప్రసాదు. రామ్ కూడా లేచాడు ఇంటికి వెళ్ళడానికి. ఈ ఆంజనేయ ప్రసాదు ఆంజనేయులాగా ఈ జానకి రామునులను కలుపుతాడేమో చూద్దాం. Thank you for watching. మా స్టోరీని లైక్ చేసి కనుక అక్కడ హైప్ అనే సింబల్ వస్తుంది, దానికి మీరు పాయింట్స్ వస్తే నా స్టోరీస్ మరికొందరికి షేర్ అవుతుంది. ప్లీజ్ మీ సపోర్ట్ని అందిస్తారని కోరుకుంటున్నాను. అలాగే స్టోరీ ఎలా ఉందో కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.